అందరికీ నమస్కారం. ఓకే ఓకే, ఎందుకు లక్కీ మొహం చూపి, ఏమైందన్నా?
మాలే కెమికల్ అది.
నేను చెప్పాను కదండి, షెడ్ లోపల ఏ చిన్న మార్పు చేసినా సరే వాటిని తీసుకొచ్చి కాసేపు అక్కడ ఉంచి అవి సౌకర్యంగా ఉన్నాయా లేదా, ఏదైనా అసౌకర్యం ఫీల్ అవుతున్నాయా అని చెప్పి చెక్ చేస్తున్నాము ఒక రెండు మూడు గంటల నుంచి. ఆ రోజు ముందు ఆ అడ్డంగా ఉన్న రాడ్ పెట్టాము. అది పెట్టాక దాని కింద నుంచి తల పెట్టి మేత సౌకర్యంగా తినగలుగుతున్నాయా లేదా అని చెక్ చేయడం కోసం అని చెప్పి తీసుకొచ్చాము. నిజానికి నాకు అస్సలు ఇష్టం లేదండి, ఆ పార్టీషన్స్ ఇష్టం లేదు, ఆ అడ్డ రాడ్డు అలాంటివి ఏమీ పెట్టడం నాకు అస్సలు మనసుకి వ్యతిరేకం అనమాట. ఎప్పుడైనా ఒక రోజు పూల్సింగ్ దేమో వాళ్ళు రాకపోతే అక్కడ వాటిని వదిలేసే వాళ్ళు లేక బయటికి అవి అలానే ఉండిపోయి ఆ పేడలు ఆ రొచ్చులు అక్కడే ఉంటుంటే వాటిని చూసి భరించలేక నేను ఇలా పెట్టడం అవసరం అనిపించి ఇలా చేయించాను. ఎందుకంటే ఆ రాడ్ అడ్డంగా పెట్టకపోతే అవి మేత తినేటప్పుడు మొత్తం ఊరికే అటు ఇటు తల తిప్పేసేసి మేతంతా కింద పడేసి తొక్కేసి వేస్ట్ చేస్తుంది. అసలు అక్కడ మేత దొరకటం అనేది చాలా కష్టం అండి. చాలా తీవ్రమైన మేత కొరత ఉంది. అలాంటప్పుడు మనం మేత వేస్ట్ చేయనివ్వకూడదు వాటిని. రోజంతా తినవు కదా, కొంతసేపు తినగానే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి కదా. ఆ తినేటప్పుడే పద్ధతిగా తింటాయి, తల ఊరికే పైకి లేపకుండా. అందుకని తప్పని పరిస్థితుల్లో ఆ రాడ్ పెట్టాల్సి వచ్చింది. అలాగే ఆ పార్టీషన్స్ కూడా అండి, అవి పెట్టకపోతే ఏంటి అంటే పక్కకు తిరిగేస్తాయండి మొత్తం. ఇటు పక్కకు తిరిగేసేసి ఇటు ఇంకొక ఆవు ఉన్న తల దగ్గర మూత్రము పేడ వేయటము, ఇక్కడ ఉన్న ఆవు అటువైపు ఉన్న ఆవు తల దగ్గర మూత్రం పేడ వేయటం, మొత్తం రొచ్చు అయిపోయి ఆ రొచ్చులో పడుకొని ఒళ్ళంతా చేసుకొని ఈగలు దోమలు వాలటం జరుగుతుంది. కాబట్టి అట్లా వాటికి ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఒక కన్ఫైన్డ్ ఏరియాలో ఉంటే అలా రొచ్చు అవ్వదని చెప్పి అలా చేశాను అనమాట. అది ఇరుకవుతుందేమో అని చెప్పేసి మొన్న ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్స్లో సందేహం వ్యక్తం చేశారు. అలా ఏమి ఉండదండి, వాటి శరీరం వెడల్పు కన్నా ఎక్కువ వెడల్పు ఉండేలాగా సౌకర్యంగా ఉండేలాగా చూసి అవి పెట్టాము. చూడండి, లోపల కట్టేసిన తర్వాత మనం ఎప్పుడైనా సరే ఆవు కంఫర్టబుల్గా హాయిగా ఉందని తెలుసుకోవడానికి ఇది కూడా ఒక గుర్తండి. వాటి తోక కదలకుండా అలానే ఉండాలి. తోక అలా కాకుండా తోకని జాడించి ఇట్లా వీపు మీద కొట్టుకుంటున్నట్టుగా చేసుకుంది అనుకోండి, వాటికి చిరాగ్గా దురదగా ఈగలు దోమలు వాళ్తున్నాయని అర్థం అనమాట. చూడండి, ఒక్కదా ఒక్క ఆవు తోక కూడా కదలట్లేదు. అలాగే వాటికి ప్లేస్ కూడా అసలు ఇరుకు కాలేదండి, మంచిగా పడుకునేలాగా సరిపోయింది. గంగా చూడండి ఎంత పెద్దగా గురక పెట్టుకుంటూ నిద్రపోయిందో.
ఇంటికి ఇంకా గురకలు పెడుతున్నావు చిన్నమ్మా.
ఇంకా ఈ వారం ఈ గోశాల ప్రారంభం చేసేసి ఇంక నుంచి ఆవులు దాంట్లోనే ఉంటాయండి. ఇంక ఈ లోపు వాటికి ఆటోమేటిక్ వాటర్ డిస్పెన్సర్ బౌల్స్, కింద పడుకోవడానికి కింద మ్యాట్స్ ఉంటాయి కదండి, అవి వేయించేస్తాం. ఈ లోపు నెక్స్ట్ వారం నుంచి ఇంకా అవి ప్రారంభం చేసేస్తాం, వాటిలోనే ఉంటుందండి అవి. తర్వాత కూడా అండి ఇవి ఓన్లీ నైట్ మాత్రమే షెడ్ లోపల ఉంటాయి. మిగిలిన పగలంతా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంకా బయటే హాయిగా స్వేచ్ఛగా తిరిగేలాగా ఏర్పాటు చేస్తాము. శారదా గంగ మన దగ్గరికి వచ్చి మూడున్నర ఏళ్ళు అవుతుందండి. ఈ మూడున్నర ఏళ్లలో ఒక రాత్రిపూట తప్ప మేము పగలు అసలు వాటిని ఎప్పుడూ కట్టేయలేదు. అవి స్వేచ్ఛగా హాయిగా తోటంతా తిరుగుతూ నచ్చిన దగ్గరికి తిరుగుతూ ఉండేవండి. కానీ గత నాలుగైదు నెలలుగానే వాటిని మేము కట్టేసి ఉంచుతున్నాము. దానికి కూడా ఒక కారణం ఉంది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇంక వాటికి మళ్ళీ అలా ఉండాల్సిన అవసరం లేదండి. మిగిలిన పగలంతా స్వేచ్ఛగా తిరుగుతాయి, వాటిని మేము కట్టేయము. నేను ఉదయాన్నే గేట్ దగ్గర నుంచినప్పుడు బయట ఎండుగడ్డి పడేసి కనిపించిందండి. అదేంటంటే శారదాగంగా వాళ్ళు తినగా మొత్తం తొక్కేసి వేస్ట్ చేసిన గడ్డి ఉంటుంది కదా, అదనమాట. పుల్సింగ్ దేమ వాళ్ళు రాగానే ఎందుకు అది అక్కడ పడేశారు అని అడిగాను. చెత్త కదా ఇంకా పనికిరాదు కదా అని పడేసామని చెప్పారు. కానీ అండి నేను వాళ్ళకి ఇప్పటికి ఒక వెయ్యి సార్లు చెప్పుంటా అండి, అంటే వేస్ట్ అయిపోయిన ఎండుగడ్డి కానీ, అలాగే రాలిపడిన ఎండుటాకులు కానీ, అలాగే పంట వ్యర్థాలు కానీ ఇవేవి చెత్త కాదు, దయచేసి వాటిని బయట పడేయకండి, కాల్చడం కూడా చేయొద్దు అని చెప్పాను. అవి బంగారంతో సమానం అని చెప్పాను అనమాట. చాలాసార్లు చెప్పాను, వాళ్ళకి అర్థమయ్యేట్టుగా చెప్పానండి, చాలాసార్లు చెప్పాను. అది ఎందుకు ఉపయోగమో, దాని అవసరం ఏంటనేది చాలాసార్లు చెప్పాను. కానీ మరి వాళ్ళకి అది సరిగ్గా అర్థం కాలేదు. లేదా ఒకవేళ అర్థమైనా సరే అలా తోటంతా ఎండి ఎండాకులు ఎండుగడ్డి ఉంటే పాములు వస్తాయన్న భయంతో వాళ్ళు వాటిని బయటపడేస్తున్నారు ఏంటో. కానీ మొత్తానికైతే అది ఎంత ఇంపార్టెంట్ ఆచ్ఛాదన అనేది వాళ్ళకి నేను చెప్పడంలో నేను విఫలమయ్యానని చెప్పొచ్చు అండి. అయినా సరే అండి, మొన్న మాత్రం కొంచెం గట్టిగా చెప్పాను, ఎప్పుడు తోటలో ఉన్న ఎండుగడ్డి కానీ, ఎండిపోయిన ఆకులు కానీ, పంట వ్యర్థాలు కానీ బయట పడేయకండి, కాల్చొద్దు, దయచేసి వాటిని తోటలోనే ఉంచండి, ప్రతి మొక్క దగ్గర ఆచ్ఛాదనంగా వాడండి అని చెప్పాను. ఆ రోజు ఆ బయట పడేసిన గడ్డి మొత్తం మళ్ళీ లోపలికి తీసుకురమ్మని చెప్పండి. తీసుకొచ్చి మళ్ళీ మొక్కల మొదట్లో ఇలా నేను కొంచెం వేసి చూపించాను, ఇది ఇలా వేయండి అని చెప్పేసి. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చూపించాను అనమాట ఇలా వేయమని. కానీ అండి నేను గమనించింది, షేడ్ నెట్లో ఉన్న మొక్కలకి బయట ఉన్న మొక్కలకి చాలా డిఫరెన్స్ ఉందండి. ఇప్పుడున్న ఈ చలికి బయట ఉన్న మొక్కలు అంత వేగంగా పెరగ అంత బాగా పెరగట్లేదు, అంత హెల్దీగా కూడా లేవు. కానీ షేడ్ నెట్ లోపల ఉన్న మొక్కలు చూడండి, ఒక ఆకుకి ఎటువంటి ప్రస్తుతానికైతే ఆకులకి ఎటువంటి పెస్ట్ అటాక్ అవ్వలేదు, అన్ని అన్ని ఆరోగ్యంగా ఉన్నాయి. అలాగే వేగంగా చలికి అంత వేగంగా పెరగవు కానీ పర్లేదు, కాకపోతే బయట ఉన్న వాటితో పోలిస్తే మాత్రం బాగానే పెరుగుతున్నాయండి. మనకి ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యమైనవి జీవామృతము, బీజామృతము, ఆచ్ఛాదన, వాఫ్స. జీవామృతం గురించి అందరికి తెలుసు, బీజామృతం కూడా తెలుసు. ఆచ్ఛాదన అంటే మల్చింగ్, అలాగే వాఫ్స అంటేనేమో మనము మల్చిలాగా వేసిన ఆ లేయర్కి కింద ఉన్న మట్టికి మధ్య సూక్ష్మమైన నీటి బిందువులు ఉంటాయి చూసారా, దాన్ని వాఫ్స అంటారు. ఈ నాలుగు ఉండేలాగా మన భూమిలో మనం చూసుకుంటే కొన్నాళ్ళకి ఆ భూమి అనేది మనం అసలు ఏమి చేయాల్సిన అవసరం లేని ఒక సహజమైన అడవిలో ఉండేలాంటి స్థితికి వస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న అట్టపెట్టలు ఉన్నాయి కదండి, అవి క్లే వెంటిలేషన్ బ్లాక్స్ తీసుకొచ్చాం కదా, వాటికి వచ్చినాయి అనమాట ప్యాకింగ్ ఇవి. సరే ఇవన్నీ ఇట్లా ఉన్నాయి కదా, వీటిని వేస్ట్ చేయటం ఎందుకని చెప్పి షేడ్ నెట్ కింద ఉన్న మొక్కలకి మల్చింగ్ లాగా వేద్దామని అనుకున్నాను. అంటే మనం అప్పుడప్పుడు వీడియోస్లో చూస్తాం కదండి, మన దగ్గర కాదులే కానీ విదేశాల్లో గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎక్కువగా మల్చింగ్కి వీటిని వాడుతూ ఉంటారు. సరే చూద్దాం మనం కూడా ఒకసారి వేసి. నేనైతే ఎప్పుడు కార్డ్బోర్డ్ మల్చింగ్ వాడలేదు, మనకి అంటే మన దగ్గర కార్డ్బోర్డ్స్ ఉండవు కదండి, అనుకోకుండా ఇవి వచ్చినాయి కదా, చూద్దాం అసలు ఎలా ఉంటుందని చెప్పి వీటిని తీసుకెళ్లి మల్చింగ్ కోసం అని అక్కడ పెట్టాము. కొన్ని రెండు మూడు వేసి కూడా చూసాను ఎలా ఉంటుందో అని. అంటే కార్డ్బోర్డ్స్ అనేది సహజమైన పదార్థమే కదండి, ఇవి తొందరగా డీకంపోజ్ అయి భూమిలో కలిసిపోతుంది. అలాగే అలాగే మనకు మల్చ్ లాగా పనికి వస్తుంది. కాకపోతే ఇవి వేసేటప్పుడు కార్డ్బోర్డ్స్ వీటి మీద బాగా రసాయనాలతో వేసిన ప్రింట్ కానీ డిజైన్లు కానీ అవన్నీ ఉండకూడదు. నేను ఇవి ప్లెయిన్ గా ఉన్నాయి, వీటి మీద ఏం కనీసం పేరు కూడా లేదు కదా అని చెప్పి నేను ఇవి వాడాను. వానపాములు ఈ కార్డ్బోర్డ్స్ కి బాగా అట్రాక్ట్ అవుతాయి అంటండి. చూద్దాం అసలు, నేను అందుకే వేసాను, ఎలా వస్తుందో ఏమవుతుందో. దేవమ్మ పుల్సింగ్ వాళ్ళు ఏమో వానపాములు కాదు అసలు పాములు వస్తాయేమన్నా అని అన్నారు. నేనేమన్నా అంటే ఆ షేడ్ నెట్ లోపల కదా మొత్తం క్లోజ్ చేసేస్తున్నాం కదా, ఇంకా పాములు ఎందుకు వస్తాయి, భయపడకండి అని చెప్పాను. అలాగే వీటి కింద చెతలు కూడా వస్తాయేమో అని సందేహం కూడా అన్నారు. ఏమో అండి ఒకసారి వాళ్ళు చెప్పింది కూడా వినాలి కదా, చూద్దాంలే అని వేసాను. ఏదన్నా తేడాగా ఉంటే మాత్రం తీసేయమని చెప్పాను వాళ్ళకి.
మొన్న వెళ్ళినప్పుడు వాతావరణం అంతా అదొకలాగా ఉందండి. అంటే మనకు మామూలుగా ఎండగా ఉంటే యాక్టివ్గా ఉంటాము, కానీ ఆ రోజు వాతావరణం ఏంటో డల్గా, మబ్బుగా, చల్లగా ఉందండి. ఆ రోజు సాయంత్రం వాటి కోసం వాటర్ ట్యాంక్ పెట్టడంతో ఆ రోజు పని అయిపోయింది. ఆ వాటర్ ట్యాంక్ కోసం వేసిన స్టాండ్ ఉంది చూసారా, అది కూడా ఇంతకు ముందు ఇప్పుడు మేము ఉంటున్న ఇంటి వెనక ఉండేదండి. అది మేము ఉండేది రేకుల షెడ్ కదా, దానికోసం చెప్పి అది పెట్టాము అప్పుడు. ఆ తర్వాత పైన అది వేసిన తర్వాత ఆ పై ట్యాంక్ పైకి మార్చేయడం వల్ల దీన్ని తీసేసాం అనమాట. దీన్ని ఇప్పుడు కొంచెం కొంచెం కింద ఎక్స్టెండ్ చేసి అదే వాడాం మళ్ళీ. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఉంటాను, బాయ్.